అది పెట్టేది నిన్న ఆడ ఓపెన్ చేసింది కాబట్టి.
బయట తీసుకోగలరా?
చెప్తా, నేను చేయించలే కదా. అది నేను ఈ సార్ శంకరనాయక చేస్తాను. ఏదిరా సంతకం పెట్టింది కానీ.
ఎం స్వప్న, జిఎంవారిగూడెం గ్రామం, నేరేడుచర్ల మండలం, గరిడేపల్లి శివారులో పొలాలు ఉన్నాయి. నాకు అవార్డు కలిగిన పొలంలో నేను సాగు చేసుకుంటుంటే పోలీసులు అక్రమంగా నాపై పడి నా మీద అక్రమంగా కేసులు బనాయించి స్టేషన్ ముందు నేను ధర్నాకు తిరిగితే మా బంధువులు అక్కడ ఉన్న వాళ్ళపై దాడి చేసి మా బంధువుల సెల్ ఫోన్లు లాక్కొని నేను తీసుకోలేదు, ఇవ్వలేదు, నువ్వు పొలంలోకి అడుగు పెడితే నీపై ఇట్లాగే తప్పుడు కేసులు బనాయిస్తామంటూ మా పొలం దున్నిన ట్రాక్టర్ డ్రైవర్లను బెదిరించి పంట పొలం నాశనం చేశామని చెప్పి వాళ్ళతో తప్పుడు మ్యాటర్ రాయించుకొని వాళ్ళని బెదిరించి వాళ్ళతో సంతకాలు చేయించుకున్నారు. ఇటు విషయమై మా పొలంని ఆన్లైన్లో ఎక్కించవలసిందిగా జిల్లా కలెక్టర్ గారిని కోరాము. అతను దీనిపై స్పందించి ఆర్డీఓ గారికి దీనిని రిఫర్ చేశారు. నా పొలంలోకి ఈ సివిల్ మ్యాటర్లోకి నేరేడుచర్ల, గరిడేపల్లి మండలంలోని పోలీసులు ఇన్వాల్వ్ అవ్వకుండా నా పంట పొలాన్ని నేను సంరక్షించుకునే విధంగా నాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాను. నేను ఈ భూమిని విక్రయ స్వాధీనపు అగ్రిమెంట్ ద్వారా, సేల్ డీడ్ అగ్రిమెంట్ ద్వారా కొనుక్కొని కోర్టులో దావా దాఖలు చేసుకొని కోర్టులో అవార్డును పొంది ఉన్నాను.
అవార్డు కోర్టు వారు దా- ఉత్తర్వులు మంజూరు చేశారు.
కోర్టు వారు ఉత్తర్వులు జారీ చేశారు. ఒరిజినల్ సూటు కూడా
పంతొమ్మిది ఎకరాల నాలుగు గుంటలు విక్రయం
పంతొమ్మిది ఎకరాల నాలుగు గుంటలు నాకు విక్రయ స్వాధీనపు అగ్రిమెంట్ని స్వాధీనం ఉంది అని చెప్పి నాకు అవార్డుని ఇచ్చారు.
ద్వారా స్వాధీనం ఉంది అది. నమస్తే సార్, నేను Mister Srinivas, High Court advocate sir. యాక్చువల్గా ఇవన్నీ కూడా సివిల్ నేచర్ అండి. గరిడేపల్లి అండ్ నేరేడుచర్ల లిమిట్స్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ల్యాండ్స్ మీద సూట్స్ ఫైల్ చేస్తున్నాము. దాదాపు five to seven suits already file చేస్తున్నాము. అందులో ఒక ఫోర్ సూట్స్ ఆల్రెడీ డిక్రీ అయి ఉన్నాయి. యాజ్ పర్ అవార్డు నా క్లయింట్ స్వాధీనం చేసుకున్న పొలాన్ని ఇల్లీగల్గా పోలీసు వారు వితౌట్ ఎనీ డైరెక్షన్తో వచ్చి ఇది చేస్తున్నారు. మేము ఆల్రెడీ కలెక్టర్ గారికి కానీ ఎంఆర్ఓ గారికి, గవర్నమెంట్ అధికారులకు ముటేషన్ నిమిత్తం అనేక సార్లు లెటర్లు పెట్టున్నాము, రిప్రజెంటేషన్ పెట్టున్నాము. సో కోర్టు వారు కూడా డైరెక్షన్ తీసుకున్నాము. మాకు విక్రయ స్వాధీన అగ్రిమెంట్ ద్వారా నా క్లయింట్కి అబ్సల్యూట్ రైట్స్ ఉన్నాయి. దాన్ని సివిల్ మ్యాటర్ని సివిల్ మ్యాటర్ కాదంటున్నారు. ఓఎస్ అంటేనే సివిల్ మ్యాటర్. చాలామంది పోలీసు వారు సివిల్ కాదు, సివిల్ కాదు, సివిల్ కాదు అంటున్నారు. O S means original suit means civil nature, it is not a crime issue. కానీ వాళ్ళు ఇల్లీగల్లీ సివిల్ని క్రియేట్ చేసి క్రిమినల్ చేస్తున్నారు సార్. మేము కోరేది ఏంటంటే పోలీసు వారు not to interfere ఇందులో. ఇల్లీగల్గా సివిల్ నేచర్లో ఇంటర్ సివిల్ వివాదం జోలికి రాకూడదు. కానీ వాళ్ళు ఇంటర్ఫేర్ అవుతారు. దాని మీద యాక్షన్ తీసుకోమన్నాము. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఫైల్ చేశాము. కలెక్టర్ గారు ఇప్పుడు దాని మీద ఆర్డీఓకి రిఫర్ చేశారు. దాని మీద తగు ఎంక్వైరీ చేసి విచారణ చేసి మాకు న్యాయం చేస్తా ఉన్నారు. వాళ్ళ పేర్లు నమోదులోంచి డిలీట్ చేసి మా యొక్క క్లయింట్ యొక్క నేమ్ ముటేట్ చేయమని కోరుతున్నాం సార్. మాకు నా క్లయింట్కి ఏ విధమైన ఇల్లీగల్ థ్రెట్ జరగకుండా రక్షణ కల్పించమని కోరుతున్నాం. వాళ్ళ దగ్గర సెల్ ఫోన్లు అయినా లాక్కున్నారు మొన్న. అవి గరిడేపల్లి కానీ నేరేడుచర్ల పిఎస్లో ఉన్నాయి. అవి కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. నా క్లయింట్స్కి వాళ్ళ నుంచి ప్రాణ హాని ఉన్నది. అది తగు రక్షణ కోసం మేము ఈ విధంగా కలెక్టర్ గారిని సంప్రదించి వాళ్ళకి లెటర్ దాఖలు చేసుకున్నాము. ఇవాళ అన్నీ కూడా మాకు సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా దాఖలు చేయడం అనేది.